హ్మ్.
లేదా పంచ్ డైలాగులు.
హ్మ్.
jagan మీద మాట్లాడమంటే jagan ని తిట్టడం తన ధైర్యం అనుకుంటాడు ఆయన.
హ్మ్.
jagan సోనియా గాంధీని తిట్టేసినోడు.
హ్మ్.
ఈయన విషయంలో ఇంకేం ధైర్యం కావాలి బేసిక్గా?
హ్మ్. హ్మ్.
ఈయన ఎంత తిడితే jagan కి అంత ఉపయోగం.
హ్మ్.
ఎందుకంటే ఈయన తిట్టే తిట్లన్నీ కూడా జనంలో ఏమెళ్తుంది. ఇప్పుడు jagan మామూలుగా ఇతన్ని మ్యాక్సిమం అనేది 2-3 పదాలు.
హ్మ్.
ఒకటి ప్యాకేజీ ఇస్తారు, రెండోది పెళ్ళిళ్ళు.
అవును. హ్మ్.
ఈ ఇంతకు మించి దుర్భాషలాడ్డే నీ అంతు చూస్తా, నీ సంగతి తేలుస్తాను ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ అన్నాడా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక్కసారన్నా.
లేదు. హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ అయితే ప్రతి మీటింగ్లో నిన్ను ముఖ్యమంత్రిని కానివ్వని అంటాడు, నువ్వు అవినీతి పరుడు అంటాడు, నిన్ను తొక్కేస్తానంటాడు, నీ అంతు చూస్తానంటాడు.
హ్మ్. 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 హ్మ్.
వ్యక్తిగతంగా దూషించేది పవన్ కళ్యాణ్ jagan ని.
హ్మ్.
మనం అబ్జర్వ్ చేస్తే jagan మాట్లాడే మాటల్లా ఆ పెళ్ళిళ్ళు అన్నటువంటి పాయింట్ ఒకటే, అది కూడా తను వ్యక్తిగతంగా టచ్ చేయడం ఖచ్చితంగా.
అవును. అవును. హ్మ్.
కానీ అదొకటి తప్పించి ఇంకేముండదు.
హ్మ్.
ఇతనైతే నార తీస్తా, తాట తీస్తా, ఇవన్నీ చాలా ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఆ విధమైనటువంటి ఫస్ట్రేషన్లో ఉన్నటువంటి ఆవేశము ఇక్కడ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చినటువంటి సందర్భంలో మిస్ అవుతున్నారనడానికి సాక్ష్యం మీరు అన్నట్టు ఇందాక లిస్టు, రెండో లిస్ట్ ఇంకా రిలీజ్ చేయకపోవడం. వాళ్ళకి పిలిచి ఇచ్చేశారు, చెప్పేశారు మీరు వెళ్ళి పని చేసుకోండి.
హ్మ్. అవును. ఫస్టే చెప్పేసారు యాక్చువల్‌గా. ఇప్పుడు ఆయనకి.